Hello everyone, welcome to Healthy Kitchen. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆ ఆరోగ్యం మన ఆహారంతోనే. ఈరోజు వీడియోలో ప్రాన్స్ బిర్యానీ ఏ విధంగా చేయాలో నేర్పిస్తాను. ముందుగా రొయ్యల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ కడిగిన రొయ్యల్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. రొయ్యలకి ఎక్కువ జింజర్ గార్లిక్ పట్టదు, ఒక స్పూన్ జింజర్ గార్లిక్ సరిపోతుంది. తగినంత ఉప్పు, తగినంత పసుపు, కారం కూడా ఎక్కువ పట్టదు, ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు, కారం, పసుపు, జింజర్ గార్లిక్ ఈ నాలుగిటిని రొయ్యలన్నిటికీ పట్టేలాగా చక్కగా కలుపుకొని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఈ వన్ అవర్లో రైస్ని నానబెట్టుకోండి. ఒక కేజీ రొయ్యలు తీసుకున్నాను నేను, దానికి వన్ కేజీ రైస్ నానబెట్టుకోండి. ఎట్ the same time కుంకుమ పువ్వును కూడా వాటర్లో వేసి నానబెట్టుకోండి. తర్వాత ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని నిలువుగా కట్ చేసుకొని ఆయిల్లో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఒక వన్ అవర్ తర్వాత కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ రొయ్యలన్నిటినీ అందులో వేసి ఈ విధంగా మగ్గనివ్వండి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక ఫైవ్ మినిట్స్ వేపితే సరిపోతుంది. రొయ్యలు ఇప్పుడు గ్రే కలర్లో ఉన్నాయి కదా, ఈ గ్రే కలర్లో ఉన్న రొయ్యలు పింక్ కలర్లోకి వస్తాయి, లైట్ పింక్ కలర్లోకి. అప్పుడు దాకా వేపిస్తే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా పట్టదండి, ఒక ఫైవ్ మినిట్స్లో ఇవన్నీ పింక్ కలర్లో టర్న్ అయిపోతాయి. చూసారు కదా, లైట్ పింక్ కలర్లోకి వచ్చేసాయి. ఇలా వచ్చిన తర్వాత ఇక ఆపేసుకోండి స్టవ్ని. ఇక ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి అండ్ వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి అండ్ వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని రొయ్యలకి బాగా పట్టేలాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి సగం లెమన్ని పిండుకోండి. తర్వాత ఇందులోకి అడ్డంగా కట్ చేసుకున్న మూడు గ్రీన్ చిల్లీస్ని వేసుకోండి. తర్వాత హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర అండ్ పుదీనా వేసుకొని రెండు కప్పుల పెరుగుని యాడ్ చేసుకోండి. తర్వాత ఇవన్నీ రొయ్యలంతటికి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత దీన్ని ఫ్రైడ్ ఆనియన్స్తో ఈ విధంగా గార్నిష్ చేసుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని వాటర్ని అందులో బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో రెండు బిర్యానీ ఆకులు, ఒక చెక్క, రెండు ఇలాచి, చిన్న మొగ్గలు రెండు వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లో తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. అండ్ ఒక స్పూను ఆయిల్ని కూడా వేసుకోండి. ఆయిల్ ఎందుకంటే రైస్ అతుక్కోకుండా ఉండడానికి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయడం వల్ల రైస్ అనేది అతుక్కోకుండా పెరల్స్ పెరల్స్ లాగా ఉంటుంది. అందుకోసం ఆయిల్ వేసుకుంటాము. చూసారు కదా, బబుల్స్ బబుల్స్లా వచ్చాయి, అంటే బాయిల్ అయినట్టు వాటర్. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి ఈ విధంగా రైస్ డ్యాన్స్ చేస్తాయి. That means ఇవి ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికినట్లు. ఇంకొక టెన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం ఈ విధంగా డ్యాన్స్ చేస్తున్నాయి చూసారా రైస్ అంతా. ఈ కన్సిస్టెన్సీలో ఉన్న తర్వాత ఈ రైస్ని మనం ఆల్రెడీ బిర్యానీ మ్యారినేషన్ చేసాం కదా, దాని మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా రైస్ అంతటిని లేయర్స్ లేయర్స్ లాగా వేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దీని మీద గార్నిషింగ్ కోసం కట్ చేసుకున్న కొత్తిమీర ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని గార్నిష్ చేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ మనం వాటర్లో నానబెట్టుకోవాలి కుంకుమ పువ్వు రెండు మూడు రెబ్బలు. అది ఈ విధంగా ఫుడ్ కలర్ లాగా ఇలా అవుతుంది. దీన్ని గార్నిషింగ్ కోసం పైన వేసుకోవాలి. దీనివల్ల కలర్ చేంజ్ అవుతుంది బిర్యానీ. తర్వాత కిచెన్ ఫాయిల్ తీసుకొని ఈ విధంగా దీన్ని క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసి దాని మీద మూత పెట్టి కిచెన్ ఫాయిల్ని, అంటే ఇందులోంచి ఎయిర్ అనేది బయటికి పోకుండా గట్టిగా ఫిక్స్ చేయాలి. ఈ విధంగా ఈ విధంగా చేసుకుంటూ ఉంటే అందులో ఉన్న ఎయిర్ అనేది బయటికి వెళ్ళదు, చక్కగా ఉడికిద్ది బిర్యానీ. తర్వాత దీనిపైన ఏదైనా బరువును పెట్టుకుంటే బెటర్, ఇంకా స్ట్రాంగ్గా కదలకుండా ఉంటుంది మూత ఎయిర్ అనేది. ఇక తర్వాత ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. టన్ సీ the magic. చూసారా ఎంత చక్కగా పర్ల్స్ పర్ల్స్ లాగా వచ్చేస్తుందో బిర్యానీ. ఇదిగోండి రొయ్యలు కూడా బాగా ఉడికాయండి. అంతే అండి, రొయ్యల బిర్యానీ రెడీ. మీకు రెసిపీ నచ్చిందా? నచ్చితే please subscribe my channel. Thanks for watching.